ప్రైవేటు పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ జరిపి భద్రతా చర్యలు తీసుకోవాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు డిమాండ్ చేశారు. పరిశ్రమల్లో తరచూ జరుగుతున్న ప్రమాదాలను అరికట్టాలి అని సిఐటియు విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసనలో సిహెచ్ నరసింహారావు మాట్లాడుతూ అచ్యుతాపురం ఎసెన్షియా ఫార్మాలో జరిగిన ఘోర దుర్ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలి అని డిమాండ్ చేశారు. ఎల్జీ పాలిమర్స్ ప్రమాదం జరిగిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని ఆయన తప్పుపట్టారు. పరిశ్రమల్లోకి వెళ్లిన కార్మికుడు తిరిగి సేఫ్టీగా తిరిగి వస్తాడు అన్న గ్యారంటీ లేదు అన్నారు. భద్రతా చర్యలు లేకపోవడంతో ఇటువంటి ప్రమాదాలు నిత్యకృత్యమయ్యాయన్నారు ఆయన. కార్మికుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయన్నారు. కార్మికుల ప్రాణాలు కాపాడడానికి భద్రతా చర్యలు చేపట్టడానికి యాజమాన్యాలు, ప్రభుత్వాలు సిద్ధంగా లేవు అన్నారు. అందువల్ల నష్టపరిహారం ఎంతో కొంత ప్రకటిస్తే సరిపోతుందని అనుకోవడం సరైంది కాదు అన్నారు. ఎంత డబ్బులిచ్చినా ప్రాణాలు తిరిగి తీసుకురాలేరు అని, పనిలో భద్రత కల్పించే విధంగా ప్రభుత్వం ప్రాథమికమైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. సేఫ్టీ ఆడిట్ జరపడం లేదు, పైప్ లైన్లు లీక్ అయితే చర్యలు ఉండటం లేదు, ఫార్మా కంపెనీల్లో లాభాలు సంపాదించుకొని ధనవంతులుగా మారుతున్నారు తప్ప కార్మికులకు భద్రత కల్పించడం లేదు అన్నారు.
ప్రమాదాలను అరికట్టాలి. పరిశ్రమల్లో ప్రమాదాలను అరికట్టాలి. సేఫ్టీ ఆడిట్ వెంటనే జరిపించాలి. సేఫ్టీ ఆడిట్ జరిపించాలి. కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్రమాదాలను అరికట్టాలి. ఫార్మా కంపెనీల్లో ప్రమాదాలు అరికట్టాలి. ప్రమాదాల యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి. ఫార్మా కంపెనీల ప్రమాదానికి గురైన యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి.
మొన్న పరవాడ ఎస్ఈజెడ్లో జరిగినటువంటి ప్రమాదాన్ని చూస్తే హృదయ వికారంగా ఉంది. ఈ ప్రమాదాలకు కారణం కేవలం యాజమాన్యం యొక్క నిర్లక్ష్యమే అని అనేక సార్లు రుజువయ్యింది. అయినా యాజమాన్యం మీద ప్రభుత్వం ఏ విధమైన చర్యలు కూడా తీసుకోవటం లేదు. తీసుకోకపోవడం వల్ల ఈ ప్రమాదాలు రెగ్యులర్గా నిరంతరం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కూడా పరవాడలో ఇంకొక ఫార్మాసిటీలో ప్రమాదం జరిగింది. ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. కానీ కార్మికుల ప్రాణాలకు విలువ లేకుండా పోతుంది. ఎస్ఈజెడ్ల్లో యాజమాన్యాలకి కోట్లాది రూపాయల లాభాలు వస్తున్నాయి, కానీ కార్మికులకు మాత్రం వాళ్ళ ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుంది. కార్మికుల ప్రాణాల కన్నా యాజమాన్యం తాలూకా లాభాలే పరమావధిగా ఈ ప్రభుత్వం భావిస్తోంది. అందుకనే కార్మికులు చనిపోయినా సరే ఎంతో కొంత నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు తప్ప ప్రమాదానికి నివారణకు కావాల్సిన చర్యలు చేపట్టట్లేదు. ఇంతకుముందు ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు హై పవర్ కమిటీ ఒకటి వేశారు. అది మంచి రికమెండేషన్స్ చేసింది. కానీ ఆ రికమెండేషన్స్ నేటిని కూడా ఇందులో అమలు చేయకపోవడం వల్లే ఇటువంటి తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఇప్పుడు కూడా నిన్న ముఖ్యమంత్రి గారు మేము హై పవర్ కమిటీని వేసామని చెప్పి చెప్తున్నారు. ఎంత కమిటీలు వేసామనేది కాదు, ఆ కమిటీ ఏం చర్యలు చేపట్టింది, యాజమాన్యాల మీద ఏ రకమైన చర్యలు తీసుకుంది అన్న దాన్ని బట్టే ప్రమాదాలు నివారించబడతాయి. ఈ రోజున యాజమాన్యాలు సేఫ్టీ ఆడిట్ అనేది ఎక్కడా నిర్వహించట్లేదు. సేఫ్టీ ఆడిట్ నిర్వహించకపోవడం వల్ల ఈ ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయని అనేక సందర్భాల్లో వచ్చినా సరే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా ప్రభుత్వ వ్యవహారం ఉంది తప్ప ప్రమాదాల నివారణ కోసం ఉండట్లేదు. ఈ రోజున ఈజీ ఆఫ్ బిజినెస్, అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పి స్పీడ్ బిజినెస్ అంటే వ్యాపారాలను వృద్ధి చేయాలని చెప్పి చెప్తున్నాడు. వ్యాపారాలు అభివృద్ధి చేయడం కోసం, వృద్ధి చేయడం కోసం పరిశ్రమాధిపతులు ఏ చర్యలు తీసుకోకపోయినా, కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా ఆయన దానికి పర్మిషన్లు ఇస్తున్నాడు, అనుమతులు ఇస్తున్నాడు. కాబట్టి ఇటువంటి చర్యలు మానాలి, కార్మికుల ప్రాణాలకి రక్షణ కల్పించాలి, పరిశ్రమల్లో ప్రమాదం సేఫ్టీ ఆడిట్ అనేది రెగ్యులర్గా జరిపించాలి, సేఫ్టీ కోసం ఇన్స్పెక్షన్ జరపాలి. ఇవన్నీ జరపకుండా కోట్లాది రూపాయల లాభాలు ఆర్జిస్తూ ప్రాణాలు గాలికి వదిలేస్తూ ఉంటే కుదరదు. అందుకని ఈరోజు నిన్న జరిగిన ప్రమాదాలకి వ్యతిరేకంగా రాష్ట్రం మొత్తం మీద అన్ని ఫార్మాసిటీల్లోనూ, అటు శ్రీకాకుళం నుంచి ఇటు నెల్లూరు దాకా అన్ని జిల్లాల్లోనూ కూడా నిరసన కార్యక్రమాలు సిఐటి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. పరవాడ, అచ్యుతాపురం ప్రాంతంలో ఎస్సీజెడ్లో మొత్తం అన్ని పరిశ్రమల్లోనూ కూడా బస్సులు ఆఫ్ చేసే నిరసన తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే కార్మికులను కలుపుకొని పెద్ద ఎత్తున కార్మికుల రక్షణ కోసం పోరాడతామని కూడా తెలియజేస్తాం.